బనవాసిలోని ఏపీ ఆర్జేసి గురుకుల బాలికల జూనియర్ కాలేజ్ హాస్టల్లో నిన్న రాత్రి ఆరున్నర ఆ సమయంలో అప్రాక్సిమేట్లీ రిషిత అనే అమ్మాయి ఉరి వేసుకుని చనిపోయిందని ఇవాళ ఇక్కడ వచ్చి మేము చూడడం జరిగింది.
ఆర్జేసి.
వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్కి వెళ్ళారు. వాళ్ళ బాబాయ్ ఇక్కడ ఉన్నారు. ఆ పాప తిరుపతి నుంచి అమ్మాయి. ఇప్ప ఇందాకే ఇప్పుడే వాళ్ళ బాబాయ్తో మాట్లాడుతూ ఉంటే నిన్న ఏదైతే ఉరేసుకుని చనిపోయింది హోమ్ సిక్నెస్ వల్ల అని ఏదైతే చెప్తున్నారో అది అవాస్తవం అని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఐదో తరగతి నుంచి పదో తరగతి దాకా హాస్టల్లో చదువుకున్న అమ్మాయి, అది కూడా తను ఒక లీడర్ క్వాలిటీస్ ఉన్న ఒక లీడర్గా, ఒక ఐదు వందల మంది పిల్లలకు ఒక లీడర్గా యాక్టివ్గా ఉన్న అమ్మాయి, వాళ్ళ పేరెంట్స్ చెప్పేదాన్ని బట్టి ఆ పాప అంత సెన్సిటివ్ కూడా కాదు. ఎవరన్నా ఏదైనా ఒక మాట అంటే కూడా తిరిగి మళ్ళీ వాళ్ళకి తిరిగి ఇచ్చే సమాధానం ఇచ్చేంతటి కెపాసిటీ ఉన్న ఆ పాప ఉరి వేసుకుంది. తల్లిదండ్రులు వెళ్ళిపోయాక, తల్లిదండ్రులు మధ్యాహ్నం వెళ్ళిపోయారట ట్వెల్వ్ థర్టీకో ఏదో టైంకి. ఆ తరువాత ఏమైంది, ఎందుకు పాప ఉరి వేసుకుంది అనేది మటుకు మనం డీటెయిల్డ్గా వెళ్ళి ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత పోలీసుల పైన ఉంది. ఎందుకంటే మామూలుగా ఫస్ట్ టైం హాస్టల్కి వెళ్ళిన వాళ్ళకి హోమ్ సిక్ ఉంటుంది. ఆ పాప తిరుపతి వాసి అయినా కూడా ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా నెల్లూరు గూడూరు విలేజ్లో చదువుకుంది. మరి హాస్టల్లో ఉండి చదువుకున్న అమ్మాయికి హోమ్ సిక్నెస్ అంటే మనం ఎవరు కూడా బిలీవ్ చేసే దానికైతే లేదు. ఏదో కారణం వల్ల ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళాలనుకుంది. తల్లిదండ్రులకి హాస్టల్లో అప్పుడు ఆ సమయంలో ఆ కాలేజీ హాస్టల్లో చెప్పుకోలేని పరిస్థితి ఏదో ఉండి ఉంటుంది. అందుకనే ఇంటికి వస్తానని అంతగా బ్రతిమిలాడింది పాప. అక్కడ పర్మిషన్ ఇవ్వకపోయేసరికి ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి ఏదో అయ్యి ఉంటుంది అని మాకు కూడా అనుమానంగా ఉంది. బట్ ఆ ఎంక్వైరీ, ఆ పరిస్థితి ఏంటి, ఎందుకు ఆ అమ్మాయి ఉరేసుకుంది అన్నది మటుకు తప్పకుండా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన బాధ్యత పోలీసులకి ఉంది. అది ఇన్వెస్టిగేట్ చేసి the fact ని బయటికి తీయాల్సిన బాధ్యత police department has to do this. తప్పకుండా చెయ్యాలండి. ఎందుకంటే వాళ్ళ బాబాయ్ చెప్పేదాన్ని బట్టి అయితే ఆ అమ్మాయి సెన్సిటివ్ అమ్మాయి కాదు, ఆ అమ్మాయి చాలా స్ట్రాంగ్ అమ్మాయి. మరి ఇదిగో తల్లిదండ్రులు కూడా వస్తున్నారు. మరి వాళ్ళు కూడా, ఎందుకంటే ఇప్పుడు మనం ఇక్కడ ఊరు కాని ఊర్లో ఇక్కడ పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
సునీల్.
This is really